ఈరోజు dasapapahara dasami సందర్భంగా దాని యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాము. హిందువులు జీవన విధానంలో ప్రకృతి ఒక భాగం. ఇక నదులని స్వయంగా దేవతలుగా భావించి పూజిస్తారు. ముఖ్యంగా భారతదేశంలో హిందువుల జీవితంలో గంగానదికి ఒక ప్రత్యేక స్థానం ఉంది. అయితే పురాణాల కథనం ప్రకారం ఈ గంగను భగీరథుడు భూమికి తీసుకువచ్చిన రోజే జ్యేష్ఠ మాస శుక్లపక్ష dasami అని తెలుస్తుంది. Gangavatharam జరిగింది జ్యేష్ఠ శుద్ధ dasami రోజే అని అని స్మృతి కౌస్తుభం అనే గ్రంథం వివరిస్తుంది. ఈనాటి హస్త నక్షత్రం సమయంలో భగీరథుని తపః ఫలితంగా శివుని జటాజూటం నుంచి భువికి ఎత్తించింది. ఈ రోజునే దశపాపహర దశమిగా పేర్కొంటారు. ఈ రోజుకి పది రకాలైన పాపాలను తొలగించే శక్తి ఉందని హిందువుల నమ్మకం. తెలిసి తెలియక పాపాలు చేయడం.